Praise lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా శుభవందనములు తెలియజేస్తున్నాను. ఈనాటి అంశాన్ని బట్టి దేవాదేవుడు మనతో మాట్లాడును గాక. ఆమేన్. ఈ రోజుల్లో మనకి చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో మరి వాదన ప్రతివాదనకి లేదా ప్రశ్నకి జవాబుకి ఉన్న వ్యత్యాసాలన్నీ కూడా మనం చూస్తుంటాం, వీక్షిస్తుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఈరోజు చెప్పిన మాటను ఒకసారి జాగ్రత్తగా మీరు ఆలోచించండి. పాత నిబంధనలోని మరి మొదటి రాజులు గ్రంథంలోని 18వ అధ్యాయంలోని మనం చూసుకున్నట్లయితే 30 వచనం నుండి 40 వచనము వరకు మరి ఆ ముందు జరిగిన ఆ వచనాలన్నీ కూడా మనము పరిశీలన చేసి లేఖనాలు ధ్యానించినప్పుడు మనకు బాగా అర్థమవుతుంది. ఏంటంటే వాదనకి ప్రతివాదనకి లేదా ప్రశ్నకి జవాబుకి లేదా సత్యమునకు అసత్యమునకు ఉన్న తేడా ఏంటో మనము అక్కడ గ్రహించగలం. మనము ఏదైతే ఆరాధిస్తున్నామో, ఏదైతే నమ్ముతున్నామో గట్టిగా దాన్ని మనం రుజువుపరిచేదే DEBATE అన్నమాట మనం అర్థం చేసుకోవాలి. అంటే మనం సత్యమును అనుసరిస్తున్నాము కనుక ఆ సత్యము బట్టి మనము నేర్చుకున్నది, మనము పరిశీలన చేసుకున్నది, మనము అన్వేషించినది అది రుజువు. అక్కడికి వెళ్ళేసరికి ప్రశ్నకు జవాబుకు అసలు పొంతునుండదు. ప్రశ్న ఒకటవుతుంది, జవాబు ఒకటవుతుంది. లేదా గ్రంథాలు వేరవుతాయి, అందులో ఉన్న ప్రశ్నకు వీరు సరిగ్గా జవాబు చెప్పలేకపోవచ్చు, లేదా మనం ఆరాధించే గ్రంథములో వారు సరిగ్గా ఆ జవాబు అనేది చెప్పలేకపోవచ్చు. కానీ ఏదైతే మనము గట్టిగా పట్టుకుంటామో, ఏదైతే సత్యం అనేది మనము మన ముందు నిలబడి గట్టిగా మనం నిలబడి పట్టుకోగలుగుతామో. మనకి ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి మనం నేర్చుకుందాం. ఏంటంటే బయలు దేవతల అనే గుంపు, మరి సత్యమును అనుసరించే ఒక వ్యక్తిని గురించి మనం నేర్చుకుందాం. అయితే ఏలియా అనే ఒక ప్రవక్త, ప్రవక్తల్లో పెద్ద ప్రవక్త అయిన ఈయన ఒక సత్యమును అనుసరించే వ్యక్తి, దేవుడు పంపించే వ్యక్తి, దేవుని నమ్ముకున్న వ్యక్తి, దేవుడంటే ఎరిగిన వ్యక్తి. ఈయన ఏం చేశాడంటే ఆ కాలంలోని బయలు ప్రవక్తలకు ఒక ఛాలెంజ్ అనేది వేశాడు. ఏంటంటే మీరు ఆరాధించే దేవత, మీరు ఆరాధించే ఆ దేవతను మీరు పిలిచినట్లు పలికినట్లు లేకపోతే మిమ్మల్ని చూచినట్లు ఉన్నట్లయితే ఇదిగో ఒక బలిపీఠము కట్టండి, దాని మీద బలులు మనం అర్పిద్దాం. మీ దేవుడు నిజమైన వాడైతే, మీ దేవుడు మీరు సత్యమును అనుసరించిన వారైతే, ఇదిగో ఆకాశము నుండి అగ్ని అనేది కురిపింపబడాలి. ఆ దహన బలి, బలిపీఠం మీద ఉన్న ఆ దహన బలి అనేది మరి దాని మీద పడి అది దహించి వేయాలి. మీరు చేయలేని పక్షములో ఇదిగో నేను ప్రయత్నిస్తాను, నేను చేస్తాను, ఇద్దరిలో ఎవరు గెలుస్తారు, సత్యమును అసత్యమును ఉన్న తేడా ఏంటో అనేది మనం తెలుసుకుందాం అనే విషయాన్ని ఏలియా ప్రవక్త ఈ విధంగా అక్కడ ఛాలెంజ్ అనేది బయలు ప్రవక్తలకి అక్కడ చేస్తాడు. ఎందుకంటే అప్పటికి చాలా కాలంగా వర్షాలు కురవలేదు, వర్షాలు రాలేదు, పంటలు సరిగ్గా పండలేదు, కరువు అనేది చాలా విపరీతంగా ఉంది. కాబట్టి మనము ఏది ఆరాధించాలి, దేన్ని అనుసరించాలి? మీ దేవతను ఆరాధించాలా? మీ దేవత పలుకుతుందా? మీ దేవత బయలు దేవత అనేది మీరు పలికితే, ప్రార్థిస్తే ఆమె జవాబిస్తుందా? ఆ దేవత జవాబిస్తుందా అని చెప్పి ప్రవక్త అయిన ఏలియా ఛాలెంజ్ వేసినప్పుడు ఆ దేవతను అనుసరించాలని, ఆ దేవతను నమ్మాలని మరి అనేక మంది కూడుకొని ఒక కర్మేల్ అనే కొండ మీదకి వెళ్ళి ఆ కొండ మీద, పర్వతం మీద మరి బలిపీఠాన్ని సిద్ధపరిచి మరి ఉదయకాలం నుండి సాయంకాలం వరకు నాట్యం చేస్తూ, ఆరాధిస్తూ, ధూపం వేస్తూ, ఈ యొక్క బయలు దేవతను మరి పిలుస్తూ ఈ యొక్క దహన బలి విషయమై, అంటే తను తను రుజువుపరుచుకోవడానికి ఇక్కడున్న కిందన ప్రవక్తలు ప్రార్థన చేస్తున్నారు, ఆరాధిస్తున్నారు, నాట్యం చేస్తున్నారు, అన్ని జరిగాయి. అయితే సాయంకాలం అయ్యేసరికి ఆ బయలుదేవత ఉత్తరం ఇవ్వలేదు, జవాబు ఇవ్వలేదు, ఏమీ కూడా స్పందన అనేది జరగలేదు. వారి ప్రయత్నం అంతా కూడా వృధా అయిపోయింది. అయితే ఇక్కడున్న ఒకే ఒక వ్యక్తి, సత్యమును అనుసరించే వ్యక్తి, సవాలు వేస్తున్న వ్యక్తి లేచి, ఇదిగో మీ సమయం అయిపోయింది కాబట్టి నేను దేవునికి ప్రార్థన చేస్తాను, సత్యదేవునికి నేను ప్రార్థన చేస్తాను, ఆయన జవాబిస్తాడు అని చెప్పి ఏలియా ఆయనకి ప్రార్థన చేసినప్పుడు, దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క స్పందన ఎలా ఉందంటే, ప్రజలకు తన యొక్క శక్తిని ప్రదర్శించాలని, చూపించాలని ఒక సూచన అనేది ఏలియా అడిగాడు. ఏంటంటే ఆకాశము నుండి అగ్ని అనేది కురిపింపబడి, ఇదిగో మేము తయారు చేసిన ఈ యొక్క బలిపీఠమును, బలిపీఠం మీద ఉన్న దహన బలులు ఇవన్నీ కూడా దహించి వేయాలని చెప్పి మరి ఏలియా పెట్టిన బలిపీఠముకి మరి 12 గోత్రములకు సంబంధించిన 12 రాళ్లతో బలిపీఠము కట్టి దాని నిండా కూడా నీళ్లు అనేది నింపి దాని మీద కట్టెలు వేసి దానిపైన దహన బలి అనేది అక్కడ ఉంచినప్పుడు ఆ యొక్క ఆకాశం ఏలియా యొక్క ప్రార్థన ఎప్పుడైతే ప్రారంభింపబడిందో, ఏలియా యొక్క ప్రార్థన ఎప్పుడైతే దేవుడు విన్నాడో వినబడిందో వెంటనే ఆకాశము తెరవబడి ఆకాశములో నుండి మరి అగ్ని కుమ్మరింపబడి ఆ దహన బలిని మరి కట్టెలను ఆ బలిపీఠమును అంతటిని కూడా దహించి వేసింది. ఇది చూసిన వారు చాలా ఆశ్చర్యపడ్డారు. ఇది చూసిన వారు చాలా దేవుని యందు నమ్మిక ఉంచారు. అంటే ఏలియా దేవుడు, ఏలియా అనుసరించే దేవుడు, ఏలియా మరి ప్రార్థించే దేవుడు నిజమైన దేవుడు. ఎందుకంటే ఏలియా యొక్క ప్రార్థన ఆయన ఆలకించాడు. ఆకాశము నుండి అగ్ని అనేది కుమ్మరించాడు గనుక ఆయన సత్యవంతుడని చెప్పి అనేక మంది ఏలియా దేవుని వైపు నమ్మి ఏలియాను అనుసరించాడు. దేవుని నమ్మి మరి అనేక మంది కూడా మరి అప్పుడు సృష్టికర్తను అనుసరించి నడుచుకొని నిజమైన దేవుణ్ణి అనుసరించారు. ఈ విధంగా బయలు ప్రవక్తలకి దేవుని యొక్క ప్రవక్తకి ఉన్న వ్యత్యాసం అనేది ప్రజలందరూ కూడా చూశారు. ఈ రోజుల్లో కూడా మనము చూడవలసింది ఏంటంటే సత్యము ఏదైతే మీరు అనుసరిస్తున్నారో, సత్యం ఏదైతే ఉందో అది రుజువుపరచుకోవాలి. లేనట్లయితే మనము వారి యొద్ద కూర్చో అవసరం లేదు, వారి యొద్ద ప్రశ్నలు మనం అడగవసరం లేదు, ప్రశ్నలకు మనం జవాబు చెప్పవసరం లేదు. ఎందుకంటే మన దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు, మన ప్రార్థనకి జవాబిచ్చేవాడు. ఆకాశము నుండి అగ్ని కుమ్మరించిన దేవుడు ఈనాడు కూడా కుమ్మరించగలడు. కానీ ఆయన కనికరించేవాడు, కరుణించేవాడు, కరుణామయుడు. ఎందుకంటే ఆయన అందరినీ కూడా క్షమించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్న తన ప్రియ కుమారుని లోకానికి పంపించాడు. కాబట్టి కాలం సంపూర్ణమైన వరకు మనం వెయిట్ చేయాలి. అంతేగాని నిరూపించుకోవాలి, వాళ్ళ ఎదుట మనం నిరూపించుకోవాలనుకుంటే మనము ధైర్యంగా ప్రవక్త అయిన ఏలియా వలె నిలబడగలగాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఎందుకంటే ఆయన మన ప్రార్థన ఆలకించి తన యొక్క శక్తిని ఏదో బయలుపరచుకోగలడు. కానీ ఎందుకు వెయిట్ చేస్తున్నాడో మనము కొంచెం ఆలోచించాలి. ఎవరి దగ్గరకు వెళ్ళి ఎవరికో సమాధానం చెప్పుకొని, ఎవరి దగ్గర కూర్చొని అసత్యం దగ్గర మనం కూర్చొని అసత్యం మాటలు విని అసత్యానికి మనం జవాబు చెప్పున అవసరం లేదు. ఎందుకంటే మన దేవుడు సత్యవంతుడు. మనకి ఏదైతే నేర్పించాడో మార్గము సత్యము జీవమైన యేసుక్రీస్తును అనుసరిస్తున్న మనము ఖచ్చితంగా మనం నిలబడగలగాలి. ఎందుకంటే పౌలు ఒక దేవత విగ్రహం దగ్గర నిలబడి ఆయన మరి ఖచ్చితంగా మరి బోధించాడు, సువార్తను ప్రకటించాడు.
అప్పుడు అనేక మంది కూడా ఆయన రాళ్లతో కొట్టారు. అదే విధంగా స్టెఫెన్ కూడా అలాగే మరి రాళ్లతో కొట్టారు. ఎందుకంటే సువార్త చేసినప్పుడు సత్యం అనుసరించడం అసత్యం అనేది తట్టుకోలేదు. అది మనం చేయవలసింది. మనం ఏం చేయాలంటే నిలబడి సువార్త చేసుకుంటూ వెళ్ళాలి, నిలబడి సత్యమును బోధించుకుంటూ వెళ్ళాలి. నిలబడి సత్యమును అనుసరించేటప్పుడు అనేక మంది మన యందు దేవుని యందు ఆకర్షింపబడతారు. ఈ విషయం మనము మర్చిపోకూడదు. పాత నిబంధనలో ఏలియా ఆ విధంగానే మరి దేవుణ్ణి ప్రదర్శించాడు, బయలుపరిచాడు. ఈ కాలంలో కూడా మనం చూసుకున్నట్లయితే కొత్త నిబంధనలో పౌలు కూడా ఆ విధంగానే నిలబడి సువార్త ప్రకటించాడు. స్టెఫెన్ ఆ విధంగానే నిలబడి సువార్తను ప్రకటించాడు. అనేక మంది అక్కడ మారారు, దేవుని అనుసరించారు, క్రైస్తవులుగా మారారు, బాప్తిసం తీసుకున్నారు. ఈ విధంగా మనం చేసినప్పుడు సత్యము సత్యమే, ఎప్పటికైనా సత్యం ఎప్పుడు కూడా రుజువు అవుతుంది. కాబట్టి కొంతగా మనం ఓర్చుకొని మనం చేయవలసిందేంటి, దేవుడు చెప్పాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను చేయాలి, యేసు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామముల బాప్తిసము ఇవ్వాలి. ఈ రెండు పనులు మనం చేసినప్పుడు యేసు ప్రభుకి అనేక మందిని శిష్యులుగా మనం తయారు చేయాలి. ఈ లోకంలో సాక్షిగా మనం నిలబడాలి. ఈ విధంగా మనం చేసినప్పుడు ఖచ్చితంగా అనేక మంది మారుతారు, అనేక మంది నిలబడతారు. అంతేగాని ఏదో చెప్పి ఏదో ప్రశ్నలు వేసుకొని ఏదో పిచ్చి పిచ్చి మాటలు మనం మాట్లాడుకొని ఆ ప్రశ్నలకు మన జవాబు చెప్పిన అవసరం మనకు లేదు అనే విషయాన్ని మనం గ్రహించి మనం మనం ప్రజెంట్ చేసుకోకుండా, మనం మనము బయలుపరచుకోకుండా దేవుణ్ణి బయలుపరుస్తూ దేవుని యందు ప్రేమ కలిగి, ఓర్పు కలిగి, సహనం కలిగి, దేవుడిచ్చే పని మీద భారం కలిగి మనం ముందుకు సాగాలని ఆశిస్తూ, మరి ఆకాశము నుండి అగ్ని ఏ విధంగా అయితే కుమ్మరింపబడిందో ఈ రోజుల్లో కూడా పరిశుద్ధాత్మ అనే దేవుడు కుమ్మరింపబడుతున్నాడు. అది మనము రుజువుపరచబడాలి, రుజువు చేయగలగాలి. సువార్త ప్రకటింపబడినప్పుడు ఆయన కార్యం చేసుకుంటూ వెళ్తాడు. ఎందుకంటే ఆదరణకర్త మనతో మనలో ఉన్నాడు కాబట్టి కార్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. పాత నిబంధనలో అగ్ని ఏ విధంగా అయితే మరి వచ్చిందా భూమి మీదకి, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు కూడా భూమి మీదకి కుమ్మరింపబడడానికి ఆయన రాబోతున్నాడు, వస్తాడు. నువ్వు నిలబడి యేసు సాక్షిగా, యేసు బోధనకు తగినట్లుగా జీవితం కలిగి, ప్రవర్తన కలిగి, పరిశుద్ధత కలిగి సువార్త ఎప్పుడైతే బోధిస్తామో మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు బలవంతుడు, మన దేవుడు ప్రేమించేవాడు, మన దేవుడు ఆకాశము నుండే కాదు, ఎంతటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారు. కాబట్టి ఈరోజు అవునన్నా కాదన్నా, ఎంత అరికట్టినా, ప్రభుత్వాలైనా దేశాలైనా ప్రజలైనా ఎంత మనల్ని హింసించినా, కొట్టినా, తిట్టినా మన కార్యము మన పని మనం చేసుకున్నట్లయితే దేవుడు త్వరలోనే మనకి గొప్ప ఆశ్చర్యమైన కార్యాలు జరిగించుకుంటూ మనల్ని ఆశీర్వదించి దేశమునకు అలాగే ప్రజలకు కూడా మంచి యొక్క దీవెనలో దేవుడు కుమ్మరిస్తాడని ఆశిస్తూ ఈ కొన్ని మాటలు ప్రభు దీవించి మన వెనుకల్లో ఆశీర్వదించునుగాక. ఆమేన్.